వినియోగదారులు విద్యుత్ బిల్లులు సకాలంలో చెల్లించి విద్యుత్ సంస్థకు సహకరించాలని ఎస్ఈ ఆపరేషన్స్ సుధాకర్ అన్నారు. ఆళ్లగడ్డ విద్యుత్ డిఈఈ కార్యాలయాన్ని ఎస్ఈ సుధాకర్ శుక్రవారం ఆకస్మికంగా తనిఖీ చేశారు. ఈ సందర్భంగా సిబ్బంది పనితీరును ఆయన పరిశీలించారు. ఈ సందర్భంగా ఆయన డిఈఈ శ్రీనివాసులతో కలిసి విలేకరులతో మాట్లాడారు. విద్యుత్ సిబ్బంది కూడా వినియోగదారులకు నాణ్యమైన విద్యుత్ సేవలు అందిస్తే వినియోగదారులు విద్యుత్ శాఖ కూడా సహకరిస్తారని విద్యుత్ సిబ్బందికి సూచించారు.
నా పేరు సుధాకర్ కుమార్. నేను ఏపీఎస్పీడీసీఎల్ ఎస్ఈ ఆపరేషన్ నంద్యాలగా పనిచేస్తున్నాను. ఇవాళ ఈ ఆళ్లగడ్డకు కలెక్షన్స్, తర్వాత మా విద్యుత్ సిబ్బంది యొక్క పనితీరు, ఇవన్నిటినీ తెలుసుకోవడం కోసము ఇన్స్పెక్షన్కి వచ్చాము. ఈ విద్యుత్ వినియోగదారులందరికీ కూడా ఈ సందర్భంగా ఒక విజ్ఞప్తి ఏంటంటే, అందరూ కూడా సకాలంలో బిల్లులు చెల్లించి విద్యుత్ సంస్థకు సహకరించవలసిందిగా అందరినీ కోరుతున్నాను. అలాగే మా సిబ్బందిని కూడా అందరినీ పర్స్యూ చేస్తూ ఈ విద్యుత్ బిల్లులు వసూలు చేయాలి. ఆ తర్వాత అదేవిధంగా మనము విద్యుత్ వినియోగదారులకి ఎంత మంచిగా సేవలు అందిస్తామో అంత వాళ్ళు కూడా మనకు సహకరించి విద్యుత్ బిల్లులు చెల్లించడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి మా విద్యుత్ సిబ్బందికి కూడా ఈ విధంగా వాళ్ళకు సూచనలు ఇస్తున్నాము.